The first polling booth. Are you ready? Uh, come. Standing. Maintain discipline here. Okay. Vowel I C O and V advance స్కూల్లో ఈరోజు స్కూల్ క్యాబినెట్ ఎలక్షన్స్ జరుగుతున్నాయి. ఈ స్కూల్ క్యాబినెట్ ఎలక్షన్స్ కింద head boy, deputy head boy, head girl, deputy head boy ప్రతి క్లాస్కి సిపిఎల్, ఏసీపీఎల్స్ని ఎన్నుకోవడం జరుగుతుంది. ఇలా ఒక జనరల్ ఎలక్షన్స్ ఎలాగైతే జరుగుతాయో అదే ఎలక్షన్స్ విధానంలో స్కూల్ క్యాబినెట్ ఎలక్షన్స్ కూడా జరగడం జరుగుతాయి. ఈ స్కూల్ క్యాబినెట్ ఎలక్షన్స్ జరగడం వలన విద్యార్థుల్లో నాయకత్వ లక్షణాలు పెంపొందించడానికి, ఓటు యొక్క విలువని తెలియజేయడానికి, ఒక పబ్లిక్ స్పీకింగ్ స్కిల్స్ని పిల్లల్లో మేము డెవలప్ చేయడానికి, ఇలా ఇన్ని రకాలుగా స్టూడెంట్స్ని డెవలప్ చేయడానికి ఈ స్కూల్ క్యాబినెట్ ఎలక్షన్స్ అనేటివి ఉపయోగపడతాయి.
ప్రతి ఐదు సంవత్సరాలకు ఒకసారి ఎలాగైతే మన దేశంలో పార్లమెంట్ ఎన్నికలు, రాష్ట్రంలో శాసనసభ ఎన్నికలు జరుగుతాయో అదేవిధంగా ఓవెల్ విద్యా సంస్థల్లో ప్రతి సంవత్సరం పిల్లల్ని లీడర్స్గా తయారు చేయడానికి స్కూల్ క్యాబినెట్ ఎలక్షన్స్ అనేటివి జరుగుతూ ఉంటాయి. కాబట్టి షెడ్యూల్ ప్రకారం ఈ సంవత్సరం ఇరవై ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరంకు ఈరోజు ఎలక్షన్స్ పాఠశాలలో నిర్వహించడం జరుగుతూ ఉంది. దీనికి సంబంధించి ఆల్రెడీ పది రోజుల ముందే మనం షెడ్యూల్ రిలీజ్ చేయడం, పిల్లలందరికీ నామినేషన్లు వేయమని చెప్పడం, నామినేషన్ల ఉపసంహరణ, తర్వాత ఫైనల్ లిస్టు తయారు చేయడం, పిల్లలకి సింబల్స్ అలాట్ చేయడం, ఎలక్షన్స్ కండక్ట్ మా క్యాంపెయినింగ్ ఇవ్వడం, ఎలక్షన్స్ కండక్ట్ చేయడం అనేది ప్రాసెస్ ఎలాగైతే మనకు దేశ రాజకీయాల్లో కానీ రాష్ట్ర రాజకీయాల్లో కానీ ఎలాగైతే మనం ఎలక్షన్స్ని కండక్ట్ చేస్తామో అదేవిధంగా అదే ప్రాసెస్లో మనం ఎలక్షన్స్ కండక్ట్ చేయడం జరుగుతూ ఉంది.
ఇంక not there?
This is Salma from tenth Champs. Um, in our school, in our school cabinet elections, I am also nominating as a S P L, as a head girl. In our school, year year we are nom- uh, we are getting election, uh, cabinet elections. We are wearing elections, uh, voting. After eighteen years, we will uh, ready to vote. But uh, in our school elections, we are awaring in uh, voting.
My name is Pushpa from Oval School. Today we are celebrating Elections Day. Our school cabinet elections helps us to motivate like voting. So we elect our le- leaders from different sections like S P L, Deputy S P L and C P Ls.
This is Nagarishit from ten Champs. So, as a part of as a part of today's uh, cabinet elections, our Oval group of institutions are introducing uh, school cabinet elections to depute the children as class pupil leader. It means C P L, assistant class pupil leader, deputy head boy, deputy head girl, head boy and head girl. So these members are nominated as a different posts in our Oval group of institutions.
Where I have to go, sir? Direct I have to.
Sir.
Sir, slips last no, sir.
నా దగ్గర పోయి పెట్టండి. ఒకసారి వెనక్కి రండి సార్.
Oval junior college NEET రెండు వేల ఇరవై నాలుగు ఫలితాలలో అత్యుత్తమ ర్యాంకులు సాధించిన సంస్థ. పాన్ ఇండియా లెక్చరర్స్ చే బోధన. ప్రతి ఇద్దరిలో ఒకరికి నీట్ ర్యాంక్ సాధించిన సంస్థ మరియు junior BiPC inter public exams లో స్టేట్ సెకండ్ మరియు ఫిఫ్త్ ర్యాంక్ సాధించిన సంస్థ. వ్యక్తిగత శ్రద్ధ, సీనియర్ అధ్యాపకులచే కౌన్సిలింగ్ మా ప్రత్యేకత. నీట్ కోసం వంద గ్రాండ్ టెస్టులు నిర్వహించిన ఏకైక సంస్థ. జేఈఈ అడ్వాన్స్ రెండు వేల ఇరవై నాలుగు ఫలితాలలో అత్యుత్తమ ర్యాంకులు సాధించిన సంస్థ. జాతీయ స్థాయిలో వెయ్యి లోపు రెండు ర్యాంకులు, రెండు వేల లోపు నాలుగు ర్యాంకులు, మూడు వేల లోపు ఆరు ర్యాంకులు, నాలుగు వేల లోపు ఏడు ర్యాంకులు సాధించిన మా విద్యార్థులకు మా అభినందనలు. ఒత్తిడి లేని ప్రణాళికతో తరగతికి పరిమిత విద్యార్థులతో వ్యక్తిగత శ్రద్ధను అందించే college Oval junior college, Venkateswara Swamy temple దగ్గర, మాగుంట లేఅవుట్, nellore.